Uppal వేదికగా Sunrisers Hyderabad Lucknow Super Giants match ప్రారంభం కానుంది. ఇప్పటికే స్టేడియం దగ్గర పోలీసులు ఆంక్షలు విధించారు. స్టేడియం చుట్టూ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. విధుల్లో దాదాపు రెండు వేల ఏడు వందల మంది భద్రతా సిబ్బంది పాల్గొంటున్నారు. నాలుగు వందల యాభై సీసీ కెమెరాలతో గస్తీ కాస్తూ ఉన్నారు పోలీసులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు పోలీసులు. అటు మహిళల భద్రత దృష్ట్యా ప్రత్యేక she teams ను కూడా ఏర్పాటు.
Last time thirty two thousand వరకు వచ్చారు. So we will be they will be some thirty six thousand కన్నా ఎక్కువ ఉంటారని అనుకుంటున్నాం క్రౌడ్స్ అన్ని ఇవాళ, because inaugural some event కూడా ఉంది. So there'll be more crowd, but we're used to it, we'll handle it. Thank you.
ఇది చూసిన మొత్తం మీద హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగేటువంటి మ్యాచ్ కి అన్ని ఏర్పాట్లు చేశాం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీటీవీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేశారు, బందోబస్తు ఏర్పాటు చేశారు. సీసీటీవీ కెమెరాల ద్వారా పూర్తిగా మానిటరింగ్ చేస్తారు. ప్రస్తుతం ఈ ఉప్పల్ స్టేడియంలో జరిగేటువంటి ఈ తొమ్మిది మ్యాచ్ కి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు గారు ఉన్నారు. వారిని అడిగి మరి విషయాలు. సార్, ఎట్లా అరేంజ్మెంట్ చేస్తున్నారు? ఒక మ్యాచ్ కంప్లీట్ అయింది, ప్రశాంతంగా జరిగింది. రెండో మ్యాచ్ ఈ రోజు ఉంది, ఎట్లా అరేంజ్మెంట్స్ ఉన్నాయి?
టోటల్ గా full three thousand officers on duty now. దీంతో పాటు ఆ, మనము అదర్ మన మౌంటెడ్ పోలీస్ కానీ, then octopus నుంచి కూడా, ఎన్ఎస్జి కూడా మనకు సపోర్ట్ లైన్ లో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఆ, ఈ బేసికలీ ఇప్పుడు ఆ, జనాలు స్పెక్టేటర్స్ వస్తున్నారు కాబట్టి focus is on now on the frisking. People are entering inside కాబట్టి ఇప్పుడు ఫ్రిస్కింగ్ మీద ఫోకస్ చేస్తున్నాం. లాస్ట్ టైం మా వాళ్ళు చాలా ఎఫెక్టివ్ ఫస్ట్ మ్యాచ్ లో వచ్చేసి అబౌట్ ట్వంటీ ఫైవ్ పీపుల్ ఈ పాసెస్ ని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఒక మీన్ ఎక్స్చేంజ్ చేసి ఇంకో వాళ్ళని ఇచ్చిన వాళ్ళని. So that's what our more focus వేలో చేస్తున్నారని నిదర్శనం. Uh, చాలా మంది బ్లాక్ లో టికెట్స్ అమ్ముతున్న వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. Now focus is security related aspects తో పాటు crowd behaviour is most important for us because we wanted to get best venue award for our Uppal stadium. So అందులో క్రౌడ్ బిహేవియర్, క్రౌడ్ కార్డియల్ అట్మాస్ఫియర్ లో, సబ్లైమ్ ఎన్విరాన్మెంట్స్ లో ఉండాలి. దానికోసం వాళ్ళందరూ బాగా ఎంకరేజింగ్ ఉంటూ ప్లేయర్స్ కి డీసెంట్ బిహేవియర్ తో ఉండాలి. ఆ, అది మేము కోరుతున్నాం. తర్వాత ముఖ్యంగా వాళ్ళకి చెప్పేంటంటే చాలా మస్తుకు కొన్ని ప్రొహిబిటెడ్ ఉన్నాయి, బ్యాగ్స్ ప్రొహిబిటెడ్ ఉంటాయి, లైక్ లైక్ ల్యాప్టాప్స్ కానీ, any kind of objects like sharp edge objects, plastic అయినా సరే, ఐరన్ అయినా సరే ఏమీ అలో చేయట్లేం కాబట్టి వాటర్ బాటిల్స్ కానీ, అవుట్ సైడ్ ఫుడ్ ఏమైనా తీసుకురావడానికి కానీ లేదు, ఇవన్నీ ఉన్నాయి. ఆ, కాబట్టి even pens also not allowed inside.
Sir, last time three thirty match అంటే డే అండ్ నైట్ మ్యాచ్. ఇప్పుడు మొత్తం ఎవరైనా నైట్ మొత్తం మ్యాచ్ సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ అవుతుంది. సో డిస్టర్బెన్స్ అంటే ఎట్లా పబ్లిక్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎట్లా చేస్తారు arrangements?
Actually this is one way. మాకు Easy actually. Evening returns లో రిటర్న్ వెళ్ళేటప్పుడు ఏమి ట్రాఫిక్ ఇష్యూ లేకుండా చూసుకోవచ్చు. మెట్రో కూడా రన్ అవుతుంది. అప్పుడు ఏంటంటే రావడం వెళ్ళడం రెండు టైంలో ట్రాఫిక్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ ఆస్పెక్ట్ లో అడ్వాంటేజ్ ఎక్కువ ఉంది. దాని తర్వాత ఇప్పుడు another aspect for us concern for law and order perspective అంటే there will be more crowds. Last time thirty two thousand వరకు వచ్చారు. So we will be there will be some thirty six thousand కన్నా ఎక్కువ ఉంటారని అనుకుంటున్నాం క్రౌడ్స్ అన్ని ఇవాళ, because inaugural some event కూడా ఉంది. So there will be more crowd, but we're used to it, will handle it. Thank you.
ఇది చూసిన మొత్తం మీద హైదరాబాద్ లో ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగేటువంటి మ్యాచ్ కి అన్ని ఏర్పాట్లు చేశాం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీటీవీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్.